బర్డ్ ఫ్లూ వచ్చిందంటే chicken తినకూడదు, chicken తినకూడదు అని చంపేస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులండి బాబు. పైగా ప్రతి ఒక్కరి ఇంట్లోని 80% chicken లవర్సే కదా, అందులో నేను ఒకదాన్నండి. అసలు ఒక నెల 15 రోజుల నుంచి అసలు chicken వాసన, chicken రుచి తెలియక నా నోరంతా పాడైపోయింది అనుకోండి. అయినా ఏంటో మనకి ఒంట్లో బాగోకపోతేనే chicken తినడం మనము, అలాంటిది కోడికి బాగోకపోతే తినకుండా వదలకుండా ఉంటామా చెప్పండి. అయితే మీరు మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా మందికి తెలిసిందే కదండి, మన ఛానల్లో మాక్సిమం అన్ని కుకింగ్ వీడియోస్ కూడా చాలా హెల్తీగా, పర్ఫెక్ట్గా, ఈజీగా, టేస్టీగా చేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఇక్కడ పిల్లల కోసం చేసేవైతే చాలా హెల్తీగా చేస్తూ ఉంటానండి. ఎక్కడ కార్న్ఫ్లోర్, మైదా, ఫుడ్ కలర్ ఇవేమీ యూస్ చేయను అనమాట. సో ఈ రోజు పిల్లల కోసం అని చెప్పి చికెన్ మంచూరియా చేస్తున్నానండి. ముందుగా చికెన్ని బాగా కడిగేసి రుచికి సరిపడగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలిపేసుకుని 2-3 గంటలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఆ తర్వాత వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ అండ్ అలాగే ఆనియన్స్, టొమాటో వీటన్నిటిని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న chicken పీసెస్ కూడా ఇందులో వేసుకుని 2 అంటే 2 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి. వెనిగర్, సోయా సాస్ ఇవేమీ యూస్ చేయట్లేదు. అలాగే వీడియో నచ్చితే please like and share, subscribe.